ఆ పాత మధురాలు. అపురూప చిత్రాలలో గొల్లభామ చిత్ర విశేషాలు విందాం. మీర్జాపురం రాజా శ్రీ శోభనాచల పిక్చర్స్ పతాకంపై గొల్లభామ చిత్రాన్ని నిర్మించాడు. కృష్ణవేణి, ఈలపాట రఘురామయ్య ఈ చిత్రంలోని ముఖ్య పాత్రధారులు. ఇది అంజలీదేవి నటించిన తొలి చిత్రం. మధుర సుబ్బన్న దీక్షితులు తెలుగులో వ్రాసిన కాశీమజిలీ కథలు ఆధారంగా ఈ చిత్రం నిర్మించబడింది. తొలుత ఆర్ఎస్ ప్రకాష్ దర్శకత్వంలో కొంత భాగం చిత్రీకరణ జరిపి కారణాంతరాల వలన దాన్ని పక్కకు తీసిపెట్టి తిరిగి మొత్తం చిత్రాన్ని సి పుల్లయ్య దర్శకత్వంలో పూర్తి చేశారు. ఈ సినిమా 1947 ఫిబ్రవరి 22న విడుదలైంది. నటీనటులు, పాత్రలు, పాత్రధారులు గురించి విందాము. సి కృష్ణవేణి స్వయంప్రభ, ఈలపాట రఘురామయ్య యువరాజు, రేలంగి యువరాజు స్నేహితుడు, అంజలీదేవి మోహిని, శ్రీరంజని జూనియర్, దేవకన్య, గంగారత్నం వేశ్య, ఏవి సుబ్బారావు కామపాలుడు, దాసరి కోటిరత్నం, లీలాబాయి, సుందరమ్మ, రామిరెడ్డి, వెల్లంకి, తీగల కోటేశ్వరరావు, మల్లికార్జునరావు, కెవి సుబ్బారావు, నల్ల రామమూర్తి. సాంకేతిక వర్గం. నిర్మాణ సంస్థ శోభనాచల పిక్చర్స్. సంగీతం ఎస్బి దినకర్ రావు, ఛాయాగ్రహణం కొట్నీస్, కళ శర్మ, దర్శకత్వం చిత్తజల్లు పుల్లయ్య. కథ: కాశీ వెళ్తున్న మణిసిద్ధుడనే గురువు గొల్లగోపన్నకు దారిలో కథలు చెబుతుంటాడు. ఓనాడు దారిలో గొల్లభామ తలపై కుండతో పక్కన రాకుమారుడు గల శిల్పం అక్కడగల ఓ పద్యం చూసి దీని కథను అడగటంతో చిత్రం ప్రారంభం. ఆ పద్యం కథకు ఆధారం. నృపతి చంపితిన్ మగడు భూరిభుజంగము చేత చచ్చేనే నాపద చెంది చెంది ఉదయార్కుని పట్టణమేగి వేశ్యనై పాపము కట్టుకొంటి అట పట్టి విటుండైరాగచూసి సం తాపము చెంది అగ్నిపడి దగ్ధముగా కిటు గొల్లభామనై రూపని కొప్పుకొంటి నృపతి వగపేటికి చల్లచిందినన్. దీని కథను గోపన్నకు ఇలా వివరించసాగాడు సిద్ధుడు. విక్రమపురి రాజ్యంలోని మహారాజు కామపాలుడు ఒక గొల్లపడుచును చేపట్టాలని అవకాశం కోసం చూసే స్త్రీలోలుడు. ఒకనాడు అడవిలో ఆమెను బలాత్కరించబోగా అతని ఒరలోని కత్తితో అతన్ని ఆమె అంతం చేస్తుంది. ఆమెను బంధించబోయిన రాజభటుని నుంచి మరో దేశపు యువరాజు ఆమెను కాపాడి తన రాజ్యానికి తీసుకువెళ్లి స్వయంప్రభ పేరుతో ఆమెకు సకల విద్యలు, చదువు, సంగీతం, నృత్యం, కత్తియుద్ధం మొదలైనవి నేర్పించి తన తల్లిదండ్రుల అనుమతితో ఆమెను వివాహం చేసుకుంటాడు.
ఒకనాడు తోటలో విహరిస్తున్న దంపతులను చూసి స్వర్గంలోని మోహిని యువరాజుపై మరులుగొంటుంది. పాముకాటుచే యువరాజును చంపించి ఆ దేహాన్ని తనతో దేవలోకానికి తీసుకువెళుతుంది. అతనికి జీవం పోసి తనను వరించమని కోరుతుంది. కాదంటే అతని భార్యను, వంశాన్ని నాశనం చేస్తాననటం, ఒక్క రాత్రి తన భార్యతో గడిపి ఆమెకు లొంగిపోతానని మాట ఇస్తాడు యువరాజు. ఆ ప్రకారం స్వర్గానికి వచ్చిన భార్యతో ఒక రేయి గడిపి ఆ ఆనందంలో అక్కడ అమృతం దంపతులు సేవిస్తారు. తిరిగి మరునాడు భూలోకంలో రాణివాసానికి వచ్చిన స్వయంప్రభ భర్తను కలిసిన విషయం చెప్పినా ఎవరూ నమ్మరు. కొంతకాలానికి గర్భవతి అయిన ఆమెను అడవిలో వధించమని మహారాజు అనుజ్ఞ ఇవ్వటం, అమృతం సేవించిన కారణంగా ఆమెకు మరణం కలగకపోవడం, అక్కడ నుంచి ఒక కోయగూడెంలో బాబును ప్రసవించి అతడు దూరం కావడంతో ఉదయార్కుని పట్టణంలో ఓ వేశ్య ఇంట 18 సంవత్సరాలు గడుపుతుంది. ఆమె కొడుకు ఆ దేశ యువరాజుగా పెరుగుతాడు. ఆమె రూపలావణ్యాలు తగ్గకపోవటంతో స్వయంప్రభను కలవాలని వెళ్లిన కుమారుని గుర్తించిన స్వయంప్రభ విచారంతో అక్కడి నుండి వెళ్లి అడవిలో కాచిచ్చుబడి ఒక గొల్లవానిచే కాపడబడి వారింట ఆశ్రయం పొందుతుంది. దేవలోకంలో మోహిని యువరాజుపై ప్రయోగించిన శృతిభంగం మందు కొన్నేళ్లకి పనిచేయక యువరాజు వేడికోలుపై మోహిని అతన్ని భూమికి పంపించివేస్తుంది. తల్లిదండ్రుల వద్దకు వచ్చిన యువరాజు తన భార్య గురించి నిజం తెలియచేసి ఆమెకై వెదుకులాట మొదలుపెట్టి రాజ్యాలు తిరుగుతూ ఆమె ఉన్న గ్రామం చేరుకుంటాడు. ఆ గుర్రం ధాటికి చల్లనమ్మబోయిన ప్రభ కుండలు పగిలి చల్లచిందగా ఆమె నవ్వటం చూసి ప్రశ్నించిన యువరాజుకు తన కథను భూపతి భూపతి పద్యంగా వివరించటం, అది విన్న ఆమె భర్త, ఇంతలో అక్కడకు వచ్చిన ఆమె కుమారుడు నిజం తెలుసుకుని అందరూ ఏకం కావటంతో చిత్రం సుఖాంతమవుతుంది. మహారాజు కామపాలుడుగా ఏవి సుబ్బారావు, గొల్లపడుచుగా కృష్ణవేణి, యువరాజుగా రఘురామయ్య, మోహినిగా అంజలీదేవి. విశేషాలు. ఆ తరువాత 20 ఏళ్లకు 1968లో ఇదే కథతో శేఖర్ ఫిలిమ్స్ బ్యానర్పై ఎన్టీ రామారావు, దేవిక జంటగా విజయనిర్మల మోహినిగా భామా విజయం పేరుతో చిత్రం రూపొందించారు. ఈ చిత్రానికి దర్శకుడు సి పుల్లయ్యగారే కావడం విశేషం. ఇది అంజలీదేవి నటించిన తొలి చిత్రం. పాటల జాబితా. ఇది ప్రేమ మధువుల గ్రోల మధురాతి. రచన వెంపటి సదాశివ బ్రహ్మం. గానం రఘురామయ్య ఉన్నావా లేవా కరుణింపగా. రచన సదాశివ బ్రహ్మం. గానం సి కృష్ణవేణి. ఓహో ఓహో ఏమే నీ భాగ్యం. రచన సదాశివ బ్రహ్మం. గానం బృందం గంగ గోవుపాలు గరిటనైన నేమి. పద్యం రచన సదాశివ బ్రహ్మం. గానం రేలంగి వెంకట్రామయ్య. గొల్లడా పిల్లడా ఒకమాటు రారాల్లుడా. రచన సదాశివ బ్రహ్మం. గానం సి కృష్ణవేణి బృందం.
ధన్యతమము నాజన్మ ఓలలన. రచన సదాశివ బ్రహ్మం. గానం కె రఘురామయ్య. పొద్దుడిసింది రాయే ముద్దరాల. రచన సదాశివ బ్రహ్మం. గానం సి కృష్ణవేణి బృందం. ప్రియతమా ప్రియతమా ఆనందమాయే. రచన సదాశివ బ్రహ్మం. గానం కె రఘురామయ్య, సి కృష్ణవేణి. ప్రేమసుధా మధుర కథ ఎవరెరుంగరోయి. రచన సదాశివ బ్రహ్మం. గానం సి కృష్ణవేణి, కె రఘురామయ్య. భూపతి జంపితిన్ మగడు. పద్యం. రచన మధుర సుబ్బన్న దీక్షితులు. గానం సి కృష్ణవేణి. రావోయి రావోయి ఈరేయి ఓ ప్రియతమా. రచన సదాశివ బ్రహ్మం. గానం సి కృష్ణవేణి. వద్దు వద్దంటే గుర్రాన్ని పట్టుకుని చెట్టునకు బుర్రకథ. గానం బృందం. వలపు తేనియలూలిన వనజ వీపు మధుర. పద్యం. గానం కె రఘురామయ్య. సందమామ అందమైన ఓ సందామామ. రచన సదాశివ బ్రహ్మం. గానం సి కృష్ణవేణి, కె రఘురామయ్య. హాయనిడేగా ఋతుశోభ ఋతశోభ. రచన పి ఆదినారాయణరావు. గానం సి కృష్ణవేణి.